అందరికీ నమస్కారం. పేరుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డిని మాటి మాటికి నేను రాయలసీమ ముద్దు బిడ్డను, నేను రాయలసీమ ముద్దు బిడ్డను అని చెప్పుకుంటున్నాడు. కేవలం జల వివాదాలతో పాటు ప్రాంతీయ వివాదాలు కూడా తెరదీస్తూ ఈరోజు రాయలసీమ ప్రాజెక్టు పేరు చెప్పి రెండు ప్రాంతాల మధ్యలో చిచ్చు పెట్టేటువంటి కార్యక్రమాలకు మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రీకారం చుట్టింది. ఇది మన అందరం కూడా గమనించుకోవాల్సినటువంటి విషయం. ఎందుకంటే రాయలసీమ ప్రాంతం ఎడారిగా ఉన్నప్పుడు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ మొదలుపెట్టింది రామారావు గారు. బానకచర్ల హెడ్ రెగ్యులేటర్ కానివ్వండి, అలగనూరు రిజర్వాయర్ కానివ్వండి, అంటే కర్నూలు జిల్లా ముఖద్వారంలో ఉన్నటువంటి ప్రాజెక్టులు ఏవైనా లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టులు మొదలైనాయంటే అది ఒక్క స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు. దాన్ని కొనసాగింపుగా చంద్రబాబు నాయుడు గారు కృషి వల్ల ఆ ప్రాజెక్టులన్నీ కూడా పూర్తయ్యాయని చెప్పేసి ఈరోజు ముక్త కంఠంతో చెప్పదలుచుకున్నాం. ఈ రోజు రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ చంద్రబాబు నాయుడు గారి వల్ల ఆగిపోయిందని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారని చెప్పేసి చెప్తున్నాడు. మరి ఆయన అధికారంలో ఉన్నప్పుడు 2021 ఆగిపోయినప్పుడు మరి ఆనాడు ఎందుకు ఆయన దాన్ని పట్టించుకోలేదు? రెండవది వచ్చేసి కర్నూలు జిల్లాలో జలదీక్ష చేసినాడు. గుండ్రేవుల ప్రాజెక్టు మేము వస్తే పూర్తి చేస్తామని చెప్పేశాడు. మరి గుండ్రేవుల ప్రాజెక్టు ఎందుకు కట్టలేకపోయినాడు? కేవలం తన స్వార్థ రాజకీయం కొరకు, తన స్వలాభం కొరకే పనిచేసినాడు తప్ప రాయలసీమ ప్రయోజనాల కొరకు పనిచేసినటువంటి వ్యక్తి గత ముఖ్యమంత్రి కాదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు 2019లో ఆ ప్రాజెక్టు శాంక్షన్ చేసినారు, గుండ్రేవుల ప్రాజెక్టు. మరి రివర్స్ టెండరింగ్ తో చెప్పేసి అన్ని పనులు కూడా రివర్స్ చేసినాడు. మరి ఇంత రాయలసీమ మీద ప్రేమ ఉన్న వ్యక్తి అయితే ఆ గుండ్రేవుల ప్రాజెక్టును పూర్తి చేసింటే ఈ రోజు రాయలసీమ జిల్లాలన్నీ కూడా సస్యశ్యామలమయ్యి దాదాపు అన్ని ప్రాంతాలకు కూడా నీళ్ళు వచ్చేటువంటి అవకాశం ఉండేది గ్రావిటీ ఫోర్స్ తోని. మరి ఈ రోజు ఇదే తుంగభద్ర నుంచి దాదాపు 400 నుంచి 500 టీఎంసీల వాటర్ శ్రీశైలం రిజర్వాయర్కి వచ్చింది. మరి ఈ పైన వచ్చినటువంటి ప్రాజెక్టులన్నీ కూడా కట్టకుండా కేవలము 3 రోజులకు 4 రోజులకు తోడిపోసేటువంటి నీళ్ల ప్రాజెక్టులను పెట్టి 900 కోట్ల రూపాయలు ఈరోజు బిల్లులు, ఎలక్షన్ల ముందర బిల్లులు డ్రా చేసుకున్నటువంటి వ్యక్తులు ఎవరంటే అది గత పాలకులు అని చెప్పేసి తెలియజేస్తున్నాం. కాబట్టి ఈ ప్రాంతంలో జలదాతలు ఎవరైనా ఉన్నారంటే స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు, దాన్ని కొనసాగింపుగా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పేసి చెప్పదలుచుకున్నాం. ఇక జలదోపిడీ ఎవరున్నారు, డబ్బు దోపిడీ ఎవరున్నారంటే గత పాలకులు అని చెప్పేసి కూడా మన రాయలసీమ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా తెలియాలి. ముఖ్యంగా ఈ రోజు చెప్తున్నాం, నవ్యాంధ్రప్రదేశ్ ఏర్పడిన తర్వాతనే 2014 నుంచి 19 వరకు దాదాపు 12,000 నుంచి 12,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడం ఆ 5 సంవత్సరాల్లో జరిగింది. మరి ఈ రోజు వచ్చిన 19 నెలల్లోనే దాదాపు 8,000 కోట్ల రూపాయల వరకు కూడా ఈ రోజు అంటే కేవలం రాయలసీమ జిల్లా నీటి వనరుల కోసం దాదాపు 20,000 కోట్ల రూపాయలు వెచ్చించినటువంటి ఘనత ఈ ఎన్డీఏ కూటమి అని చెప్పేసి కూడా ఈ రోజు తెలియజేస్తున్నాం. నుంచి 24 వరకు గ్రీసు కూడా నీళ్ళు లేనటువంటి, గ్రీసు డబ్బాలకే డబ్బులు లేనటువంటి జగన్మోహన్ రెడ్డి ఈ రోజు రాయలసీమకి ఏదో అన్యాయం జరిగిపోతుందని చెప్పేసి చెప్తున్నాడు. కానీ వాస్తవంగా రాయలసీమకు అన్యాయం జరిగింది మీ పీరియడ్ లోనే జరిగింది. అది మా జిల్లా అధ్యక్షురాలు గారు క్లియర్ గా డేట్లతో సహా చెప్పడం జరిగింది. మరి ఎవరు రాయలసీమకు ద్రోహం చేసినారో ఒక్కసారి రాయలసీమ ప్రజలు అందరూ కూడా మనం ఆలోచించాలని చెప్పేసి కూడా కేవలము రాజకీయ స్వార్థంతో కేవలం వాళ్ళు చేసినటువంటి తప్పులు కప్పిపుచ్చుకుంటూ ఈరోజు ఏదో జరిగిపోతుంది, తెలంగాణ నుంచి ఆంధ్ర రాయలసీమకు అన్యాయం జరుగుతుందని చెప్పేసి కేవలము మచ్చుకగా ఇవి చూపుతున్నారే తప్ప కేవలం ఆనాడు కేసీఆర్ ఇద్దరు మళ్ళీ కలిసికట్టుగా ఉండి మళ్ళీ అన్ని చేసినప్పుడు ఎన్టీసీ పర్మిషన్లు తీసుకొని పర్యావరణ అనుమతులన్నీ తీసుకొని మరి ఆ ప్రాజెక్టును పూర్తి చేయొచ్చు కదా, మళ్ళీ 2021కి ఎందుకు మీరు ముగించారు దాన్ని? అంటే కేవలము వాళ్ళు ల్యాండ్ మీద, శాండ్ మీద, ఆదాయాల వనరుల మీదే ఆయనకు ప్రేమనే తప్ప ఈ రాయలసీమ ప్రజల మీద కాదని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈరోజు అలగనూరు బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ చూసుకోండి, కేసీ కెనాల్ మీద కేవలం గ్రావిటీ ఫోర్స్ తో ఉన్నటువంటి ఏకైక ప్రాజెక్ట్ ఏదైనా ఉందంటే మన జిల్లాలో అది అలగనూరు బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలగనూరు ప్రాంతం, అలగనూరు బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ 2019లో 19 నుంచి 24 మధ్యలో పూర్తి చేయడానికి వాళ్ళు అధికారంలో ఉండి 4 నుంచి 6 కోట్లకు అయిపోయేటువంటి ఎస్టిమేట్లు అన్ని కూడా రివైజ్ ఎస్టిమేట్లు వేసుకుని మరి ఆ పనులు చేయకుండా ఉన్నటువంటి బండును కదిలించి కేవలము వాళ్ళ లాభాలు రావని చెప్పేసి ఆ ప్రాజెక్టును వదిలేస్తే ఈ రోజు అది ఎంత అధ్వానంగా తయారైందో ఒకసారి చూడండి. అంటే జగన్మోహన్ రెడ్డి గారికి రాయలసీమ ప్రాంతం నుంచి ఏ ఏ జిల్లాకు, ఏ ఏ మండలాలకు ఎక్కడెక్కడ నుంచి నీళ్లు వస్తాయనేటువంటిది తెలియనటువంటి పరిస్థితుల్లో కేవలం తెలియదనడానికి నిదర్శనం ఏంటంటే అది ఒక అలగనూరు బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేయచ్చు. కర్నూలు మన నందికొట్కూరు నియోజకవర్గానికి కావచ్చు, పాణ్యం నియోజకవర్గానికి కావచ్చు, కొన్ని గ్రామాలకు తాగునీటికి సాగునీటికి అవసరాలకు వస్తుంది. కానీ ఆ ప్రాజెక్ట్ లో 3 టీఎంసీలో నీటి నిల్వ పెట్టుకుంటే కడప జిల్లాకు ఎంత ఉపయోగపడుతుందో ఫస్ట్ అది తెలుసుకున్న తర్వాతనే ఈ ప్రాజెక్టుల గురించి మాట్లాడితే కూడా బాగుంటుందని చెప్పేసి తెలియజేస్తున్నాను. ఎందుకంటే అన్న పెద్దలు ఉన్నారు, ఇందాక చెప్పినట్లు ఏదైనా సరే మనకు జరిగింది అభివృద్ధి అంటే ఈ రాయలసీమ ప్రాంతానికి నీళ్ళు ఇచ్చిన ఘనత ఎవరిదంటే ఒక స్వర్గీయ నందమూరి తారక రామారావు గారిది. దాన్ని కొనసాగింపుగా చంద్రబాబు నాయుడు గారు చేశారే తప్ప మిగతా వాళ్ళు ఎవరు చేయలేదని చెప్పేసి తెలియజేస్తున్నాం. ఎందుకంటే దాదాపు 3,850 కోట్లు పెట్టి ఈ రోజు హెచ్ఎన్ఎస్ పనులన్నీ కూడా పూర్తి చేసుకు వెళ్ళడం జరుగుతుంది. అంతేకాకుండా 2014 నుంచి 19 వరకు ఎప్పుడో నిలిచిపోయినటువంటి ముచ్చుమర్రి లిఫ్ట్ ఇరిగేషన్ కూడా దాదాపు 300 నుంచి 400 కోట్లు వెచ్చించి ఆ ప్రాజెక్టును కూడా పూర్తి చేసినటువంటి ఘనత చంద్రబాబు నాయుడు గారిది. ఇకపోతే ఇవన్నీ కూడా ఎవరు చేశారు, ఈ ప్రాంతానికి ఎవరు మేలు చేశారు, ఎవరు ఏందనేది కూడా రాష్ట్ర ప్రజానికానికి తెలుసు, ఈ రాయలసీమ ప్రాంతానికి తెలుసు, అందరికీ కూడా తెలుసు. ఇందాక పెద్దలు చెప్పినట్లు ఎవరు ఏం చేసినా కానీ దానికి ఒక చరిత్ర అంటూ ఈ రాయలసీమకు న్యాయం చేసినదంటే స్వర్గీయ నందమూరి తారక రామారావు, చంద్రబాబు నాయుడు గారు అని చెప్పేసి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.